అద్భుతాలు చేస్తామని ఎన్నో రకాలైనటువంటి డాంబిక మాటలు మాట్లాడతారు. కానీ యేసు ప్రభువారు వాళ్ళని గురించి ఏమంటున్నాడు? అక్రమము చేయవారులారా. ఏంటి, దెయ్యాలు వెళ్ళగొట్టడం, అద్భుతాలు చేయడం, ప్రవచించడం ఇవి కూడా అక్రమాలుగా ఉన్నాయంటే ఖచ్చితంగా ఉన్నాయి. ఎందుకంటే క్రమమైనవి అవి కాదు, తండ్రి చిత్తం దానికి వేరుగా ఉంది. కాబట్టి దాన్ని గ్రహించిన వారే క్రీస్తు సంఘంలో ఉంటారు. కాబట్టి క్రీస్తు సంఘము అని అంటే క్రీస్తు ద్వారా కట్టబడి క్రీస్తు నిబంధన ప్రకారంగా నడుచుకునేది క్రీస్తు సంఘము. పరిశుద్ధుల సమూహమే క్రీస్తు సంఘం అని మనం గ్రహించుకుందాం. తర్వాత మరి ఒక ప్రశ్నను మనం ఆలోచన చేసినప్పుడు ఇది కూడా చాలా ప్రాముఖ్యమైన ప్రశ్న, చాలాసార్లు మనం ఎదుర్కొంటూ ఉంటాము. కాబట్టి ఈ ప్రశ్నకు సమాధానం తెలియజేయడానికి సహోదరులు రమేష్ గారు సిద్ధపడి ఉండండి. మరి సంఘం ఒక్కటే ఎందుకు ఉండాలి? సంఘం ఒక్కటే ఎందుకు ఉండాలి అంటే అంటే చాలా రకాల సంఘాలు ఉండొద్దా?
మంచిదండి, మంచి ప్రశ్న. అవునండి, అవును, చాలా రకాల సంఘాలు కనబడతా ఉన్నాయి. సంఘం ఒక్కటే ఎందుకు ఉండాలి అనే దానికి జాగ్రత్తగా మనం ఆలోచిస్తే సంఘము దేవుని యొక్క సంకల్పంలో ఉన్నది, తండ్రి అయినటువంటి దేవుని చిత్త ప్రకారంగా ఉన్నది. అదే రీతిగా ప్రాముఖ్యంగా సంఘం ఒక్కటే ఎందుకు ఉండాలి అని అంటే ఐక్యత కొరకండి. సంఘం ఒక్కటే ఎందుకు ఉండాలి అని అంటే ఐక్యత కొరకు. సంఘం ఒక్కటిగా ఉన్నప్పుడే అది ఐక్యతగా ఉంటుంది. మనకు లేఖనం కూడా సెలవిస్తున్న సహోదరులు ఐక్యత కలిగి జీవించుట ఎంత మేలు, ఎంత మనోహరం అనేటువంటి విషయాన్ని మనం గ్రహించాలి. ఎక్కడుంటుందండి ఐక్యత? ఎప్పుడైతే ఒక్కటిగా ఉంటామో అప్పుడు మాత్రమే మనం అందరం కూడా ఎక్కడ ఉండగలుగుతామంటే ఐక్యతలో ఉండగలుగుతాం. ఈ ఐక్యతను దేవుడు ఏమంటా ఉన్నాడని అంటే అది మనోహరము అని అంటా ఉన్నాడండి. దాని గురించి అంటే లోతైనటువంటి విశేషాలు ఇంకా మన చాలా తెలియజేయాల్సి ఉన్నది కనుక క్లుప్తంగా మాట్లాడితే ఐక్యత కొరకు సంఘం ఏ విధంగా ఉండాలని అంటే అది ఒక్కటిగా ఉండవలసినటువంటి అవసరం ఉన్నది. వివిడిగా విడివిడిగా విభజింపబడడానికి దానికి అవకాశం కానీ ఆస్కారము లేదు ప్రియులారా. మనకందరికీ చిన్నప్పటి నుండి ఒక కథ చదువుతూ ఉంటామండి, సందర్భం కాబట్టి చెప్తా ఉన్నాను. ఒక మోపును తీసుకొచ్చి పెట్టాడట. ఐదుగురు పిల్లలు వెళ్ళారు, ఒక్కొక్కరు ఒక్కొక్క ఒక్కొక్క పుల్లను తీసుకొని వచ్చి ఒక్కొక్క పుల్లను విరవమన్నప్పుడు అది విరిచినట్టుగా మనం చూస్తూ ఉంటాం. ఇదంతా కూడా ఒక మోపుగా కట్టిన తర్వాత దాన్ని విరవడానికి కొద్దిగా ఇబ్బంది పడి అది విరవకుండా ఉన్నటువంటి పరిస్థితి చిన్నప్పటి నుండి మనం వింటాం. అంటే ఐక్యత వల్ల మనకంత బలంగా ఉంటుంది. కాబట్టి దేవుడు విభజింపబడడానికి దేవుడు కోరుకోవట్లేడండి. దేవుడు ఏం కోరుకుంటా ఉన్నాడు? ఐక్యంగా ఉండడానికే దేవుడు కోరుకుంటా ఉన్నాడు. కాబట్టి సంఘం ఒక్కటిగానే ఉండాలనేది దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. మరి ముందున్న విషయాలను సహోదరు తెలియపరుస్తారు.
సహోదరులు మధు బ్రదరు సమాధానం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
సంఘము ఒక్కటే ఎందుకు ఉండాలని అంటే క్రీస్తుకి ఆవిడెవరు అంటే భార్య.
లేదా వధువు. ఇప్పుడు దేవుడు మనిషిని సృజించినప్పుడు కూడా ఎంతమంది భార్యలు ఇచ్చాడండి ఆదాము గారికి? ఒక్కరినే. ఇప్పుడు ఒక్కరినిచ్చి మీరిద్దరు అన్నాడా? మీరిద్దరు ఏక శరీరం. మళ్ళీ ఏమైపోతుంది? ఒక్క శరీరం. మనుషులు వివిధమైనటువంటి భార్యలు కల్పించుకున్నారు. అందుకే అక్రమం చేసినందుకు జలప్రలయం వచ్చింది. అక్కడ మనం క్లియర్గా చదివితే అక్రమము, క్రమం కలిగిన దాని లిటరల్ మీనింగ్ ఏంటంటే వ్యభిచారము. ఇంకొకటి ఏంటంటే ఇందాక సహోదరులు చెప్పారు, మొక్కలు బ్రతికి ఉన్న ఏ ప్రాణినైనా ఏ జీవినైనా మొక్కలు చేస్తే ఏమవుతుందండి? జీవం లేకుండా పోతుంది. మరి క్రీస్తు శరీరాన్ని సంఘాన్ని, క్షమించండి, శిరస్సుని సంఘాన్ని, లేదా శరీ శరీరాన్ని విడదీశారు అనుకోండి, మొక్కలు చేస్తే ఏమైపోతుంది? జీవం లేదు. కానీ సంఘం అంటే ఏంటంటే జీవం కలిగింది. అందుకే పౌలు గారు చెప్తారు, పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదమూడవ వచనంలో పన్నెండవ వచనం చూద్దాం. మీలో ఒకడు నేను పౌలు వాడను, నేను అపోలో వాడను, నేను బ్యాచ్, నేను అయ్యగారి బ్యాచ్, నేను అయ్యగారి బ్యాచ్, నేను ఈ గారి బ్యాచ్, నేను ఈ సంఘము, నేను ఆ సంఘము, నేను ఈ సంఘము అని అంటుంటే ఆయన చెప్తున్నాడు, క్రీస్తు విభజింపబడి ఉన్నాడా? క్రీస్తు విభజింపబడి ఉన్నాడా? క్రీస్తు ముక్కలు ముక్కలు అయిపోయాడా? లేదు కదా, ఒక్క సంఘమే కదా, ఒక్క క్రీస్తే కదా, ఒక్క శరీరమే కదా, ఒక్క శిరస్సే కదా అని వాళ్ళందరికీ బుద్ధి చెప్తున్నటువంటి అక్కడ సందర్భం మనం చూస్తాం. సహోదరి సోదరులు, మొక్కలు చేస్తున్నామని అంటేనే జీవం ఉన్నదాన్ని జీవం లేనిదిగా మనం చేస్తున్నాడు. ఉదాహరణ పాత నిబంధనలు కూడా చూస్తే ఓడలు ఎన్ని చేయించాడండి దేవుడు? ఒక్క ఓడే. ఇత్తడి సర్పాలు ఎన్ని చేయించాడండి? ఒకటే. మందసాలు ఎన్ని చేయించాడు? ఒకటే. ప్రత్యక్ష గుడారాలు ఎన్ని చేయించాడు? ఒక్కటే. అలాగే క్రీస్తు తన భార్య అయినటువంటి వధువు అయినటువంటి, అందుకే ఒక మాట మనం చదువుదామండి. యెషయా గ్రంథం నలభై నాలుగో అధ్యాయము ఐదో వచనం ఒకసారి చూద్దాం. యెషయా గ్రంథం నలభై నాలుగో అధ్యాయము ఐదో వచనం. ఇక్కడ కూడా పాత నిబంధనలో కూడా వీళ్ళకి భేదాలు వచ్చినాయండి, ముక్కలు ముక్కలు అయిపోయారు. ఎలా అయిపోయారంటే నలభై నాలుగో అధ్యాయము ఐదో వచనం చూస్తే అక్కడ ఒక మాట చదువుదాం. ఒకడు నేను యెహోవా వాడనను, బాగానే ఉంది, నేను యెహోవాకి సంబంధించిన వాడిని. మరి ఒకడు యాకోబు పేరు చెప్పును, మరి ఒకడు యెహోవా వాడనని తన చేతితో వ్రాసి ఇజ్రాయేలు అని మారు పేరు పెట్టు. ఒకడేమంటున్నాడు, నేను యాకోబు అంటున్నాడు, నేను యెహోవా అని అంటున్నాడు. ఇంకొకటి యెహోవాడని అని బోర్డు పెట్టి లోపలేమో ఇజ్రాయేల్ అంటున్నాడు. ఈరోజు ఒకడు చర్చ్ ఆఫ్ christ అంటున్నాడు, ఒకడు డినామినేషన్ అంటున్నాడు, ఒకడు చర్చ్ ఆఫ్ christ అని బోర్డు పెట్టుకుని లోపల డినామినేషన్ బోధ చేస్తున్నారు. ఒక్కటే సంఘం ఉండాలి, క్రీస్తు శరీరము శిరస్సు రెండు ఏకమై ఉండాలి, అది ఒక్కటే శరీరంగా పిలువబడుతుంది. Thank you brother.
మరి ప్రశ్న, ఒక్కటే సంఘము ఎందుకు ఉండాలి? పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై నుంచి కొన్ని మాటలను చదువుతాను చూడండి. ఆయన ఆ బలాతిశయము చేత క్రీస్తును మృతుల నుండి లేపి సమస్తమైన ఆధిక్యతము ఆధిక్యము కంటేను ఈ యుగ యుగమందు మాత్రమే కాక రాబో యుగమందును పేరు పొందిన ప్రతి నామము కంటేను ఎంతో హెచ్చుగా పరలోకమందు ఆయనను తన కుడిపార్శ్వమునకు కూర్చొని పెట్టుకొని ఉన్నాడు. మరియు సమస్తమును ఆయన పాదం క్రింద ఉంచి సమస్తము పైని ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను. ఇక్కడ చాలా క్లియర్గా మనం చెప్తాం, మనకు అర్థమవుతుంది, సంఘమునకు శిరస్సుగా క్రీస్తును దేవుడు నియమించి ఉన్నాడు. కాబట్టి శరీరం ఎన్ని?
ఇది ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం. శరీరం ఒక్కటే, ఆత్మ ఒక్కడే, ఆ ప్రకారమే మీ పిలుపు విషయమై ఒక్కటే నిరీక్షణ ఎందునుటకు మనం పిలువబడుతుంది. కాబట్టి శరీరం ఒక్కటే అని స్పష్టంగా మనకు చెప్తున్నాడు పౌలు గారు. కాబట్టి శరీరం ఒక్కటే కాబట్టి సంఘము ఒకటే. రెండో శరీరంలో ఒక శరీరానికి రెండు మూడు శిరస్సులు ఉండవండి, ఒక శరీరానికి ఒకటే శిరస్సు. అలాగే కొరింథీ పత్రిక రెండవ అధ్యాయము ఐదు పదకొండులో కూడా పౌలు గారు చెప్తారు, మిమ్మల్ని చూద్దామండి. రెండవ కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయం రెండవ వచనం చూడండి. దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను, ఎందుకనగా పవిత్రురాలైన కన్యకనుగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింపవలనని మిమ్మను ప్రదానము చేస్తుంది. కాబట్టి మనల్ని ఒక్కడే పురుషునకు సంఘానికి ప్రదానం చేశాడు. కాబట్టి ఒక్కటే సంఘం అండి, ఇంకా వేరే సంఘాలు లేనే లేవు. కాబట్టి క్లారిటీని చక్కగా ఆలోచించవలసిందిగా ప్రేమతో కోరుతున్నాం.
సహోదరులు తిమోతి గారు స్పందిస్తారు.
సహోదరులు సహోదరులు తెలియజేసినటువంటి విధంగా అవన్నీ కూడా చాలా చక్కటి వాక్యానుసారమైనటువంటి వివరణలు. సంఘానికి సంఘం ఒకటే ఎందుకు ఉండాలనేటువంటి విషయాన్ని మనం ఆలోచన చేస్తే, సంఘాన్ని కట్టింది క్రీస్తు ప్రభువు. సంఘం కొరకు ప్రాణాన్ని అర్పించింది, కల్వరి శిలువలో బాధలు వేదనలు అనుభవించింది యేసుక్రీస్తు. కాబట్టి ఆయన తన స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్నాడు. కాబట్టి ఆ సంఘం అనేటువంటిది ఆయనదే. ఆ సంఘానికి ఆయన పేరే పెట్టాలి. కాబట్టి ఒకటే సంఘం ఉండాలి. చూడండి, ఆ సంఘానికి క్రీస్తు తన స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్నాడు కాబట్టి ఆయన పేరు కాకుండా ఇంకో పేరు పెడితే ఎలా ఉంటుందంటే, మనం లోకానుసారంగా ఆలోచన చేస్తే, మన భార్య నీ భర్త ఎవరంటే మన పేరు చెప్పకుండా ఇంకొకరి పేరు చెప్పింది అనుకో, అది ఎంత అవమానకరంగా ఉంటుంది. కాబట్టి ఆయన తన స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్న సంఘానికి ఇంకో పేరు పెట్టడం కూడా అలాగే ఉంటుంది. కాబట్టి ఆయన ఒక్కడే కట్టాడు, ఆయన ఒక్కడే ఆ సంఘాన్ని సంపాదించుకున్నాడు. కాబట్టి సంఘం ఒకటే ఉండాలనేటువంటిది వాక్యానుసారమైనటువంటి సారాంశం.
సహోదరులు వీరబాబు బ్రదరు స్పందిస్తున్నారు.
సహోదరులు చెప్పినట్టుగా ఇక్కడ ఎఫెసీ పత్రిక నాలుగు నాలుగులో చూసుకుంటే శరీరం ఒక్కటే, ఆత్మే ఒక్కటే, ఆ ప్రకారమే మీ పిలుపు విషయమే ఒక్కటే నిరీక్షణ కలిగి ఉండకు పిలువబడతారు. ఎక్కడైనా సరే ఒక్కటే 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 అని చెప్తున్నానండి. రెండు మూడు నాలుగు వెయ్యి పదివేలు ఎక్కడా లేదండి, ఒక్కటే. క్రీస్తుగా క్రీస్తుని అనుసరించి క్రీస్తు మనుషులుగా క్రీస్తు పిల్లలుగా పిలబడే వారందరూ కూడా క్రీస్తు పిల్లలుగా మనందరం కూడా ఒక్కటై ఉండాలి. అది క్రీస్తు సంఘంలో ఉండాలి.
యేసుక్రీస్తు కట్టినటువంటి సంఘంలో మనం అందరం ఉండి క్రీస్తుని మనందరం కూడా ఆరాధించాలి. వేరు వేరు సంఘాలు పెట్టుకుని ఇష్టానుసారమైన ఆరాధనతో క్రీస్తుని అవమానిస్తూ క్రీస్తు తను ఇచ్చినటువంటి రక్తాన్ని దుర్వినియోగపరుస్తూ కూడా అనేకులు ఈ రోజున క్రీస్తు సంఘాన్ని, క్రీస్తు పెట్టిన పడినటువంటి కష్టాన్ని కూడా అవమానపరుస్తూ కూడా వారు ఇష్టానుసారంగా ఉంటున్నారండి. ఒక్కటే శరీరం, ఒక్కటే ఆత్మ. సహోదరులు ముందుగా చెప్పినట్టు శరీరాన్ని ఆత్మని వేరు చేస్తే చచ్చిపోతాం. ఏమైపోతాం? శరీరాన్ని ఆత్మ వేరు చేస్తే చచ్చిపోతాం. రెండు ఒకటై ఉండాలా. క్రీస్తులో మనం అంటుకట్టుబడి ఉన్నాం కాబట్టి, క్రీస్తు సంఘంలో మనం అంటుకట్టుబడ్డాం కాబట్టి లేఖనాలు సరిగా పరిశీలించి ఏదైతే సత్యమో ఏది అసత్యమో తెలుసుకోవాలని మీ అందరినీ కూడా ప్రేమతో కోరుచున్నామండి. వందనాలు.
చాలా సంతోషం. సహోదరులందరూ కూడా చాలా విలువైనటువంటి విషయాలను తెలియజేశారు. ప్రాముఖ్యంగా ఐక్యత అనేటువంటిది రిప్రజెంట్ అవ్వాలి అని అంటే సంఘం ఒకటే అవ్వాలి. ప్రాముఖ్యంగా క్రీస్తు, ఒకవేళ ఎక్కువ మంది క్రీస్తులు ఉన్నారనుకోండి, ఎక్కువ సంఘాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ క్రీస్తు ఒక్కడే అయితే, ఒక్క ప్రభువే అయితే ఆయనకి సంఘాలు ఎన్ని ఉంటాయండి? ఒకటే సంఘం ఉంటుంది. కాబట్టి క్రీస్తు ఎలాగో శిరస్సుగా ఒక్కడై ఉన్నాడో ఆయన శరీరము కూడా ఒకటే ఉంటుంది. పోనీ క్రీస్తు శిరస్సు అయి ఉండి ఆయన శరీరాలు చాలా ఉంటాయా? ఖచ్చితంగా ఉండవు. ఒక క్రీస్తుకి ఒక శరీరమే ఉంది, ఆ ఒక శరీరమే ఆయన సంఘము. కాబట్టి ఒక వచనాన్ని మనం చూస్తే కొలస్సీ పత్రికలో మొదటి అధ్యాయం పదహారవ వచనంలో, ఏలయనగా ఆకాశమందున్నవి భూమి అందున్నవి దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజించబడెను, సర్వమును ఆయన ద్వారా ఆయనను బట్టి సృజించబడెను. అలాగే పద్దెనిమిదవ వచనం చూస్తే సంఘమును శరీరమునకు ఆయనే శిరస్సు. సంఘము అనేటువంటిది ఒకటే ఉంది, ఆ ఒక్కదానికి ఆయన ఒక్కడే శిరస్సుగా ఉన్నాడు. మీరు శిరస్సులు మార్చినా తప్పే, శరీరాల్ని మార్చినా తప్పే. కాబట్టి ఒక క్రీస్తు, ఆయనకు ఒకటే సంఘం ఉందన్న సంగతిని మనం గుర్తించుకుందాం. సహోదరులు చెప్పినట్టుగా ఒక భర్త అయితే తనకు ఒక భార్యే ఉంటుంది. అలాగే తండ్రులు ఎంతమంది ఉంటారు? ఒకడే తండ్రి. కాబట్టి ఇలాంటి ఒక అవగాహన కలిగి సంఘం ఒకటే ఎందుకు ఉండాలనంటే ఈ రకమైనటువంటి జవాబు మనం పొందుకొని ఉన్నాం. సహోదరులందరికీ ప్రభుపేట వందనాలు. మరొక ప్రశ్నను మనం ఆలోచించేద్దాం. ఇది కూడా ప్రాముఖ్యమైన ప్రశ్న. ఆరవ ప్రశ్న. సహోదరులు మధు గారు స్పందించడానికి సిద్ధంగా ఉండాలని కోరుతూ ఉన్నాం. ఏ సంఘమైనా ఒకటేనా? పేర్లు కానీ బోధ కానీ మార్చుకోవచ్చా? అంటే చాలామంది ఏ సంఘం అయితే ఉంది బ్రదర్ అని అంటున్నారు. కాబట్టి ఏ సంఘమైనా ఒకటేనా అంటే పేర్లు కానీ బోధ కానీ, అంటే రకరకాల పేర్లు పెట్టుకున్న అంతా ఒకటే అనే కోణంలో చాలామంది ఆలోచిస్తున్నారు. ఏం చెప్తాం దాని గురించి?
అవును బ్రదర్. ఇప్పుడు రకరకాల పేర్లు పెట్టుకున్నా ఒకటే. ఇప్పుడు చిరంజీవి వేరు, బాలకృష్ణ వేరు, వెంకటేష్ వేరు, మధు వేరు, రమేష్ వేరు, డేవిడ్ వేరు, శ్రీధర్ వేరు. పేరుని బట్టి వ్యక్తి మారుతున్నాడు. ఇప్పుడు అసలు క్రైస్తవులకి అసలు బేసిక్ ఏంటి, అసలు క్రైస్తవం ఎక్కడి నుంచి వచ్చింది? క్రీస్తులో నుంచి వచ్చింది. అసలు మనం ప్రిఫరెన్స్ ఇవ్వాల్సింది ఎవరికి, ప్రాధాన్యత ఇవ్వాల్సింది ఎవరికి?